Welcome to our channel Telugu love and romantic stories పరిణయం పార్ట్ సెవెంటీన్. అభి అసలు ఏం జరిగిందో నాకు సరిగ్గా చెప్పు ప్లీజ్ అంటున్న సితారా మాటలకు ఆమె చేతిని ఇంకా గట్టిగా పట్టుకుని, చెప్తాను సితారా, నువ్వు టెన్షన్ అవ్వకు అంటూ దీపికా పరిచయం గురించి చెప్తాడు అభి. ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్తే ఈ పాస్ట్లో అభి అండ్ దీపిక మధ్యలో జరిగే కన్వర్జేషన్ మొత్తం ఉంటుంది, గమనించగలరు. బాగా చెప్పాడు కదా వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ గురించి, నాకైతే భలే నచ్చాడనుకో. ముందు పార్ట్స్లో ఉంటుంది ఈ సీన్. సితారా అంటున్న దీపిక మాటకు సితారా సిగ్గుపడి అభినే చూస్తుంటుంది. అప్పటికి సీతకి దీపికకి తెలియదు అభి లవ్ చేస్తున్న అమ్మాయి సితారానే అని. అలాంటి సమయంలో అభిని చూసిన దీపిక ఫస్ట్ చూపులోనే అతని ఆమెకు బాగా నచ్చుతాడు. అప్పుడే అనుకోకుండా సితారా పడిపోవడంతో ఆమెను కాపాడే ప్రాసెస్లో అభి ఆమెను పట్టుకోవడం చూసి ముందు దీపిక కోపం వచ్చినా దానిపైకి కనిపించకుండా ఆ ఫోజులో అభి బాగా కనిపించేలా క్లిక్ మనిపిస్తుంది తన మొబైల్తో. వాళ్ళ చుట్టూ ఉన్న ట్రాఫిక్ సౌండ్ ఇద్దరూ వేరుపడడంతో ఫోన్ని దాచే ప్రాసెస్లో అనుకోకుండా ఆ పిక్ని రిషిల్ నెంబర్కి సెండ్ చేస్తుంది దీపు. రోడ్డు నుండి కాలేజీకి చేరిన దీపు మెదడు మనసు అభి చుట్టూ తిరుగుతూ ఆ రోజు జరిగి ఏ క్లాస్పై కూడా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుంది ఆమె. రోజులు గడుస్తున్నా దీపు అభి ఒకరికొకరు ఎదురు పడకపోయినా ఆమె కళ్ళల్లో అతడి రూపం ఉండిపోతుంది. కొన్ని రోజులకు తేజ్కి జరిగిన యాక్సిడెంట్లో రిషి సీత అతడికి సహాయం చేసి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. నెక్స్ట్ డే రిషి లేకుండా దీపుని తీసుకుని తేజని జాయిన్ చేసిన హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది సితార. అప్పటికి ఆమె కూడా తెలియదు తేజ్ అభి ఫ్రెండ్ అని. హాస్పిటల్కి వెళ్ళాక దీపుని రూమ్ బయటే ఉంచి సితార మాత్రం లోపలికి వెళ్తుంది. మెడిసిన్ తీసుకుని అంటే వస్తున్న అభిని చూసి దీపు నోరు పెద్దదవుతుంది. అతనిని అక్కడే చూసిన షాక్లో పక్కన ఫ్రెండ్తో నడుస్తూ అభి పెద్దగా దీపును గమనించడు. కొన్ని నిమిషాలకి అభిని అక్కడ చూసి సీత హాస్పిటల్ బయటికి పరుగు తీస్తే ఆమె వెనుకనే దీపు విషయం తెలియకుండానే పరుగు పెడుతుంది. దూరం నుండి వాళ్ళని గమనించిన వాళ్ళని చేరాక ఉసూరు మనుకొని తేజ్ రూమ్కి వెళ్ళిపోతాడు అభి. మరోసారి సితారా కోసం వెతుకుతూ తన హాస్టల్ బయట అభిని చూసిన దీపుకు చెప్పలేని ఆనందం. వెంటనే వెళ్ళి అతడికి కలిసి మాట్లాడాలి అని పరుగులు తీసుకొని కిందకు వెళ్తుంది. కానీ అప్పటికే అభి అక్కడి నుండి వెళ్ళిపోవటం, రిషి సితారా బైక్పై హాస్టల్కి రావటం జరిగిపోతాయి. రోజులు గడుస్తూ దీపు ఇంజనీరింగ్ కంప్లీట్ అయితే క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయి బెంగళూరులో జాబ్ సంపాదించి అభి వర్క్ చేస్తున్న కంపెనీలోనే అతడి టీంలో ఫ్రెషర్గా జాయిన్ అవుతుంది దీపు. అభిని అక్కడ చూసి దీపు ఆనందానికి హద్దులుండవు. కానీ ఆమెకు తెలియని విషయం ఇంకో వన్ మంత్లో అభి బెంగళూరు జాబ్ రిజైన్ చేసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడని. వర్క్ వంకతో అతడితో పరిచయాన్ని ఎక్కువ చేసుకుంటుంది. కానీ అతడి మనసులో ఫ్రెండ్ని మించిన మరో భావాన్ని పుట్టించలేకపోతుంది దీపిక. ఇంకో టూ డేస్లో అభి పర్మనెంట్గా హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు అని తెలిసి తన టీం మెంబర్స్కి చిన్న పార్టీ అరేంజ్ చేస్తాడు అభి. అప్పటి వరకు ఆ విషయం తెలియని దీపు పార్టీ వల్ల విషయం తెలిసిపోవడంతో ఏదో చెప్పలేని బాధతో ఎలా అయినా తన లవ్ గురించి చెప్పి అతడిని తన వాడిలా చేసుకోవాలని నిర్ణయం తీసుకుంటుంది. మంచి హాట్గా రెడీ అయ్యి పార్టీకి స్టార్ట్ అవుతుంది దీపు. తన టీం మెంబర్స్లో ఉండే మిగిలిన అమ్మాయిలతో బిహేవ్ చేసినట్టు దీపుతో కూడా జస్ట్ ఫ్రెండా అన్న తీరులోనే ఉంటాడు. కానీ అడ్వాంటేజ్ తీసుకోడు అభి. అందుకే అందరి దృష్టిలో అభికి ప్రత్యేక స్థానం లభించింది. పిలిచిన వాళ్ళందరూ రావడంతో పార్టీ జోరు అందుకుని అబ్బాయిలు డ్రింక్ గ్లాస్తో ఉంటే అమ్మాయిలు సాఫ్ట్ డ్రింక్తో ఉంటారు. వచ్చిన వాళ్ళతో క్లోజ్గా మూవ్ అయ్యి డ్రింక్కి దూరంగా ఉంటాడు అభి. అందరితో కలిసి ఉన్న అభి ఒంటరిగా చిక్కితే తన లవ్ గురించి చెప్పాలి అవకాశం కోసం ఎదురు చూస్తూ అభినే గమనిస్తుంటుంది దీపిక. కాల్ మాట్లాడుతూ ఒంటరిగా చిక్కిన అభి వెనుక నిలబడి హాయ్ అభి అంటూ స్మైల్తో పలకరిస్తుంది. హాయ్ దీపిక కాల్ ఫినిష్ చేసి ఫోన్ పాకెట్లో పెట్టుకుని అదే నవ్వుతో చెప్తాడు. అభి, నీ నుండి చిన్న ఫేవర్ కావాలి నాకు. వాట్ దీపిక? నువ్వు ఏమీ అనుకోకపోతే నన్ను ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేయగలవా అభి? చాలా హెడేక్గా ఉంది, క్యాబ్ రావడానికి టైం పడుతుంది, మిగిలిన బాయ్స్ చాలా వరకు డ్రింక్ చేసి ఉన్నారు, అందుకే నేను హెల్ప్ అడుగుతున్నా అని దీపిక అనగా, ఓహో తప్పకుండా, నువ్వు నా బైక్ దగ్గర వెయిట్ చేయి, నేను ఫ్రెండ్స్కి చెప్పి వస్తాను అంటూ అభి వెనక్కి వెళ్తే ఇదే మంచి అవకాశం, ఎలా అయినా అతడికి నా లవ్ గురించి చెప్పేయాలి అని గాలిలో తేలుతూ అభి బైక్ దగ్గర నిలబడుతుంది దీపు. కొన్ని నిమిషాల్లోనే అతడు ఫ్రెండ్కి చెప్పి బైక్ స్టార్ట్ చేయడంతో డ్రెస్ వీలుగా ఉండటం వలన టూ సైడ్స్గా ఎక్కి అతడికి తన శరీరం తగిలేలా కూర్చుంటుంది దీపు. హైవే రోడ్డు కాకుండా షార్ట్కట్లో అంటూ మరో రూటు చెప్పిన దీపును మిర్ర నుండి చూస్తూ జాగ్రత్తగా బైక్ డ్రైవ్ చేస్తాడు అభి.
చుట్టూ చీకటి, దూరంగా ఉన్న ఒక స్ట్రీట్ లైట్ని చూసి కరెక్ట్ ప్లేస్ అనుకుంటూ బైక్ ఆపమని చెప్తుంది దీపిక. ఇక్కడ ఎందుకు స్టాప్ చేయమన్నావు అని చుట్టూ చూస్తూ బైక్ ఆపి కాళ్లతో బ్యాలెన్స్ చేస్తూ కూర్చుంటాడు అభి. నీతో ఒక విషయం చెప్పాలి అభి, అందుకే. ఏంటది? మార్నింగ్ ఆఫీస్లో చెప్పొచ్చు కదా. అది వర్క్ రిలేటెడ్ కాదు అభి, నా లైఫ్కి రిలేటెడ్. ఏంటి? డౌట్గా అంటాడు అభి. అది అది విషయం ఏంటో తొందరగా చెప్పు దీపిక. నాకు అక్కడ చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది, నీకు తెలుసు కదా. I love you Abhi అంటూ టెన్షన్గా చెప్పి కళ్ళు మూసుకున్న ఆమెనే చూస్తూ చిన్నగా నవ్వుతాడు అతడు. ఎంతసేపు అయినా అటు నుండి రియాక్షన్ లేకపోవడంతో నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది దీపిక. నవ్వుతున్నావంటే నీకు ఇష్టమేనా నేనంటే? అదే నవ్వు అతడి ముఖంలో. ప్లీజ్ ఏదో ఒకటి చెప్పు అభి, అలా నవ్వకు. మరి నవ్వు రాకపోతే ఏం వస్తుంది అనుకుంటున్నావు దీపిక నువ్వు, హా అని బేస్ వాయిస్తో ఫేస్లో నవ్వు చెరగకుండా అడుగుతాడు అభి. అంటే సారీ దీపిక, నువ్వు అనుకునే ఫీలింగ్స్ నాకు ఎప్పుడూ నీ మీద అనిపించలేదు. కాబట్టి ఈ మ్యాటర్ ఇక్కడితో వదిలేసి బైక్ ఎక్కి కూర్చో, నిన్ను ఫ్లాట్ దగ్గర డ్రాప్ చేస్తాను అభి అంటుంటే, అది కాదు, నాకు పూర్తిగా నా ప్రేమను చెప్పే అవకాశం ఇవ్వు అభి అంటుంది దీపు. సరే చెప్పు, నువ్వేం చెప్పాలి అనుకున్నావో, బట్ నా ఆన్సర్ మాత్రం నో. ఓకే అంటూ తన మొబైల్లో అభి పిక్ చూపిస్తుంది దీపిక. ఇది వైజాగ్ కదా, బట్ నీకెలా అని ఆ పిక్లో ఉన్న అభి సీత ఫోజ్ని చూస్తూ అడుగుతాడు అభి. తను నా ఫ్రెండ్, ఆ రోజు పడిపోతుంటే నువ్వే సేవ్ చేశావు, అప్పుడే నిన్ను ఫస్ట్ టైం చూశాను అభి. అలాగే హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్ గురించి నువ్వు ఆ రోడ్డుపై ఒకడికి క్లాస్ పీకటం మొత్తం చూశాను. అప్పటి నుండి అనుకోకుండా నా మనసు నీ చుట్టూ తిరుగుతూ నన్ను నీ మాయలో పడేసింది అభి. తరువాత మీ ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే హాస్పిటల్కి వచ్చాను. తరువాత మా హాస్టల్ దగ్గర ఎవరి కోసమో వెయిట్ చేస్తుంటే చూశాను. బట్ నేను కలిసేలోపే నువ్వు అక్కడి నుండి వెళ్ళిపోయావు అభి. కానీ తరువాత ఆ దేవుడు నిన్ను జాబ్ రూపంలో ఇలా కలిసేలా చేశాడు అంటే అతడే మనకు జత కలిసేలా చేసినట్టేగా. చెప్పు, ఇప్పుడు ఏమంటున్నావు అభి?
నీ లవ్కి ఫిదా అవుతాను. ఎందుకంటే నీ లవ్లో సిన్సియారిటీ ఉంది. కానీ నా మనసులో మరో అమ్మాయి ఉంది దీపిక. నా ప్రాణం జీవితం అన్నీ తానేగా బతుకుతున్నా. నా బిహేవియర్ వల్ల నువ్వేమైనా హర్ట్ అయి ఉంటే I'm sorry Deepika, please నన్ను మర్చిపో. లేదు అభి, నిన్ను మర్చిపోవడం అంటూ జరగదు. Because I love you, madly love with you. నన్ను దూరంగా చేయటానికి కావాలని నీ జీవితంలో లేని అమ్మాయిని తీసుకుని వచ్చావు. చూడు దీపిక, నీ మనసులో ఉంది నువ్వు చెప్పావు. బట్ నాకు నువ్వంటే ఎటువంటి ఫీలింగ్ లేదు. అర్థం చేసుకో. నా లైఫ్లో మరో అమ్మాయి ఉంది. ఇది ఇక్కడితో వదిలేస్తే నీకే మంచిది. ఇంక కూర్చో అంటూ బైక్ స్టార్ట్ చేస్తాడు అభి. చెంపలపై జారిన కన్నిటిని కూడా గాలికి వదిలేసి మిర్రర్ నుండి కనిపిస్తున్న అభినే చూస్తూ ఉంటుంది దీపిక. తన అపార్ట్మెంట్ రావడంతో దీపికను డ్రాప్ చేసి, గుడ్ నైట్ దీపిక, ఈ విషయం వదిలేసి నార్మల్గా ఉండటానికి ట్రై చేయి, ఉంటాను బాయ్ అంటూ అభి వెళ్ళిపోతే అతడు చీకటిలో కలిసే వరకు అక్కడే ఉండి తరువాత మౌనంగా రూమ్కి వెళ్ళిపోతుంది Deepika. One more part Deepika love గురించి తరువాత ప్రజెంట్లోకి వెళ్ళిపోదాం. అభి వెళ్ళిపోతే అతడు చీకటిలో కలిసే వరకు అక్కడే ఉండి తర్వాత మౌనంగా రూమ్కి వెళ్ళిపోతుంది దీపిక. ఛ, ఏంటి ఇది, ఏదో అమ్మాయి కదా అని కొంచెం మంచిగా ఉంటే లవ్ అంటారు, నో అంటే హట్ అవుతారు. ఆమె మనసు నన్ను కోరుకున్నట్టే నా మనసు కూడా మరొకరిని కోరుకుంటుంది అని ఎందుకు ఆలోచించరు వాళ్ళు? తను ఎలా అయితే తన ప్రేమను దక్కించుకోవాలి అని చూస్తుందో నేను కూడా అలానే ఆశపడతాను అని మర్చిపోతుంది ఈ దీపిక. బంగారం ఎక్కడున్నావురా? నువ్వు నా పక్కన లేక ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. అదే నేను చూసిన రోజే నువ్వు కూడా నన్ను చూసి ఉంటే, ఇద్దరం తరువాత కలుసుకుని ఉంటే ఈ పాటికి మన పెళ్లి జరిగి బెంగళూరులో కొత్త కాపురం పెట్టేవాళ్ళం కదా. అయినా పర్వాలేదు, రేపు నైట్కి వైజాగ్కి వచ్చేస్తాను. ఎలాగైనా నిన్ను వెతికి పట్టుకొని నీ మెడలో మూడు ముళ్ళు వేసి నా ప్రేమను చూపిస్తాను అని సితారాన్ని తలుచుకుని మనసులో అనుకుంటాడు అభి. దీపిక లవ్ ప్రపోజల్ని అక్కడితో వదిలేసి అతడు ప్రేమించిన అమ్మాయి కోసం కలగంటూ పార్టీ జరుగుతున్న ప్లేస్కి చేరుకొని అక్కడ మిగిలిన పనులు పూర్తి చేసుకుని రెస్టారెంట్కి మనీ మొత్తం క్లియర్ చేసేసి తన ఫ్లాట్కి వెళ్ళి ఫుల్గా పడుకుంటాడు అభి. అలా నైట్ అలసట వల్ల మార్నింగ్ పదైనా మెలకువ రాకపోవడంతో ఫుల్గా నిద్రలో తూగుతున్న అతడిని డిస్టర్బ్ చేయటానికి అదే పనిగా మోగుతుంది అభి మొబైల్. బెడ్పై దొర్లుతున్న ఫోన్ని కళ్ళు తెరవకుండానే వైబ్రేషన్ బట్టి గుర్తించి నేమ్ చూడకుండా లిఫ్ట్ చేసి హలో అని మత్తుగా పలుకుతాడు అభి. ఆ ఫోన్ వచ్చిన తన కోలిక్ అయిన రీతు దగ్గర నుంచి అని ఆమె వాయిస్ చెప్తుంటే ఆ స్వరంలోని కంగారును మ్యాటర్ సీరియస్ అని అర్థమయ్యి ఉన్న పలంగా బెడ్ మీద నుండి లేచి ఫేస్ వాష్ చేసుకుని బైక్తో రోడ్డుపైకి పరుగుతీస్తాడు అభి.
అతడు చేరవలసిన చోటు చేరేలోపు రీతుతో కలిసి మరో పది మంది తన ఆఫీస్ మెంబర్స్ కాల్ చేయడంతో లిఫ్ట్ చేయకుండానే హాస్పిటల్కి చేరి రిసెప్షన్లో ఇన్ఫర్మేషన్ తీసుకుని సెకండ్ ఫ్లోర్లోని ఐసీయూకి చేరుతాడు అభి. వినయ్, what happened? అసలు ఏం జరిగిందిరా? నీకు తెలియదా అభి? నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావురా అసలు? దీపు గురించి అభి. తనకు నాకు సంబంధం ఏంట్రా? విసుగ్గా అడుగుతాడు అభి. You know అభి, తనకి ఇప్పటికీ కౌంట్లెస్ టైం చెప్పాను అభి నీకు సెట్ అవ్వడు అని అని బట్ అది పిచ్చిదానిలా నువ్వు కావాలి అంటూ నీ వెంట తిరుగుతూ నువ్వు నో అన్నావు అని దాని ప్రాణం పైకి తెచ్చుకుంది ఇప్పుడు అన్నాడు వినయ్. నేను అందరితో ఉన్నట్టే తనతో కూడా ఉన్నా వినయ్, కానీ దీపు ఆ స్నేహాన్ని రాంగ్గా తీసుకుని లవ్ అంటూ ప్రపోజ్ చేసింది. అయినా నా గురించి నీకు తెలియదారా? అభి, నీ గురించి నాకు తెలుసు కాబట్టే తనకి నచ్చ చెప్పే ప్రయత్నం చేశాను. కానీ దీపు నా మాటలు చెవికి ఎక్కించుకోకుండా ఇలా చేసింది అంటూ సాడ్ ఫేస్తో చెప్పాడు వినయ్. అది వదిలే వినయ్, ఇప్పుడు పొజిషన్ ఏంటి తనది? అడిగాడు అభి. స్లీపింగ్ టాబ్లెట్స్ యూజ్ చేసిందంట. తన రూమ్మేట్స్ తొందరగా రియాక్ట్ అవ్వడంతో ప్రాణానికి ప్రమాదం తప్పింది. ఓహో, మరి తన పేరెంట్స్కి విషయం తెలుసా వినయ్ ఈ విషయం? అభి అంటుంటే నిజానికి తన ఫ్యామిలీ నైటే ఊరు నుండి స్టార్ట్ అయ్యారంట. ఇక్కడికి ఎందుకు వస్తున్నారో తెలియదు. రూమ్లో దీపు ఫ్రెండ్ ఉంది, వాళ్ళు వచ్చాక మ్యాటర్ చెప్పి తీసుకుని రమ్మని చెప్పాను అన్నాడు వినయ్ అభితో. ఓహో, మన స్టాఫ్ అంతా ఇక్కడే ఉన్నట్టున్నారు, వెళ్ళిపోమని చెప్పరా ఆఫీస్కి, వర్క్ ఉంది. అంతే కాకుండా తన ఫ్యామిలీ వచ్చే టైంకి ఇక్కడ ఇంతమంది ఉంటే వాళ్ళు ఏదో జరిగిందని భయపడతారు అని అభి అంటుంటే ఇటువంటి వాటికి ఏం తక్కువ లేదు అని పైకంటూనే కొన్ని నిమిషాలకు ఆ ఫ్లోర్ ఖాళీ చేసి వినయ్ అండ్ అభి మాత్రమే దీపుకు అండగా నిలుస్తారు. పేషెంట్కి మెలకువ రావడంతో డాక్టర్ చెక్ చేసి ఆమెకి ఎటువంటి ప్రమాదం లేదు, టూ డేస్లో హాస్పిటల్ నుంచి తర్వాత డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పడంతో కొంచెం ఊపిరి పీల్చుకుంటారు అభి వాళ్ళు. కొంచెం సేపటికి రూమ్కి షిఫ్ట్ చేస్తారు. మీరు వెళ్ళి చూడొచ్చు అని చెప్పి డాక్టర్ సెలవు తీసుకుంటే రూమ్ మార్పిడి పని పూర్తయ్యాక ముందుగా ఆమెను చూడడానికి రూమ్కి వెళ్తాడు అభి. ఎప్పుడు నెమ్మదిగా అందమైన చిరునవ్వుతో ఉండే ఆమె బెడ్పై పడి జీవం లేని నవ్వు నవ్వుతూ ఉంటే ఒకందుకు ఆమె పరిస్థితికి నేను కారణమని ఆ నిమిషం అభి మనసు బాధతో మూలుగుతుంది.
ఎలా ఉంది ఇప్పుడు నీకు అని ఆప్యాయంగా అడుగుతున్న అభిని చూసి వెయ్యి ఏనుగుల బలం వచ్చినట్టు ఫీల్ అవుతూ ఇప్పటికైనా నా లవ్ నిజం ఒప్పుకుంటావా అని లో గొంతుతో అడుగుతుంది దీపు. చిన్న చిరునవ్వుతో కాదు అని చెప్తాడు అభి. బయట నిలబడి వీళ్ళు మాటలు వింటున్న వినయ్కి అభి సమాధానం ఊపిరిపోస్తే అప్పుడే కూతురు కోసం ఆగమేఘాలపై వస్తారు కామాక్షి గారు మరియు దీపు అన్న శంకర్. వాళ్లతో పాటు వస్తున్న దీపు రూమ్మేట్స్ని చూసి వాళ్ళెవరో గుర్తుపట్టడానికి వినయ్కి ఎక్కువగా సమయం అవసరం లేదు అన్నట్టు, ఆంటీ తను మా ఫ్రెండ్ వినయ్, తను ఇక్కడ ఉన్నాడు అంటే దీపు లోపల ఉండి ఉంటుంది అని చెప్తూ వినయ్ దీపుకి ఎలా ఉంది ఇప్పుడు అని కంగారుగా అడుగుతున్న ఫ్రెండ్ని చూసి బాగానే ఉంది అని చెప్తాడు వినయ్. నేను నా కూతురిని చూడాలి బాబు, లోపలికి వెళ్ళొచ్చా అని మర్యాదగా అడుగుతున్న ఆవిడ్ని చూసి కొన్ని నిమిషాలు ఆంటీ అని చెప్పి డోర్ నుండి లోపలి ఉన్న అభి వాళ్ళ మాటలు వినటం మొదలు పెడతాడు వినయ్. ఎందుకు అభి అలా అంటావు? నా ప్రేమ నిజం కాబట్టే నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, ప్లీజ్ యాక్సెప్ట్ my love అని దీనంగా అడుగుతున్న ఆమె తల నిమురుతూ, నువ్వు ప్రేమ అని చెప్పుకుంటున్న ఆ ఫీలింగ్లో నాకు మొండితనం, మూర్ఖత్వం తప్ప మరి ఏమీ కనిపించడం లేదు దీపిక. నిజమైన ప్రేమ అంటే రెండు మనసులు కలవాలి, కానీ మన విషయంలో అది జరగలేదు, జరగదు కూడా. ఇలాంటి పిచ్చి పని చేసి నన్ను దక్కించుకుందాము అని చూసావు, కానీ బెడిసికొట్టింది. ఒకవేళ నువ్వు ప్రాణాలతో లేకుండా ఉండి ఉంటే ఏం జరిగేదో తెలుసా దీపిక అని ఆగిన అభిని అయోమయంగా చూస్తున్న ఆమె కంట్లో ఇప్పుడు నీరు లేదు. అదేంటో విచిత్రంగా ఏముంది, అయ్యో దీపికకు ఇలా జరిగిందే అని ఒక రోజు లేదా కొన్ని గంటలు బాధపడి నేను మన ఫ్రెండ్స్ మర్చిపోయేవాళ్ళం తెలుసా అంటున్న అభికి బాధగా చూస్తుంది దీపు. నిజం దీపిక, అయితే నీ గురించి ఎక్కువగా బాధపడిది ఎవరో తెలుసా? నీ ఫ్యామిలీ మెంబర్స్. అల్లారు ముద్దుగా ఏది అడిగితే అది ఇచ్చి నిన్ను చదివించి ఉద్యోగం కోసం ఆడపిల్లవు అయినా సరే నిన్ను ఇక్కడికి పంపించారు అంటే నీపై ఉన్న నమ్మకం అది. కానీ నువ్వు ప్రేమను పిచ్చి అని ప్రేమ అనే పేరుతో ప్రాణాలు తీసుకోవడానికి చూశావు. నీ పరిస్థితి తెలిసి మీ ఫ్యామిలీ ఎంత బాధపడిందో ఆలోచించావా? నో, నాలాంటి ముక్కు ముఖం తెలియని వాడి కోసం ప్రాణాలు తీసుకొని నిన్ను కన్నవారి కడుపు క్షోభ మిగలచడానికి ట్రై చేశావు దీపిక. ప్రేమ జీవితంలో ఒక పార్ట్ మాత్రమే దీపిక, అంతేకాని ప్రేమే జీవితం కాదు. ఇటువంటి పని చేసే ముందు నువ్వు ఒకసారి నీ ఫ్యామిలీని తలుచుకుని ఉంటే ఈ మీటింగ్ ఇక్కడ జరిగేది కాదు దీపు. అసలు ప్రేమ దోమ అంటూ ఉన్న ఒక జీవితానికి నాశనం చేసుకోకుండా అసలు నీ నిజమైన ప్రేమ ఎక్కడో అది తెలుసుకో దీపిక ఫస్ట్.
నిజమైన ప్రేమ అంటే నువ్వు ప్రేమించిన వాడి కోసం ప్రాణాలు పైకి తీర్చుకోవడం కాదు, నిన్ను ప్రేమిస్తూ నీకు అన్ని వేళలా రక్షణ కల్పించేవాడు కోసం చెయ్యాలి. అటువంటి ప్రేమ నీ కోసం ఎదురుచూస్తుంది. నువ్వు ప్రేమించిన వారితో నీ లైఫ్ హ్యాపీగా ఉంటుందో నాకు తెలియదు, కానీ నిన్ను ప్రేమించిన వారితో నీ లైఫ్ హ్యాపీగా మాత్రమే కాదు అద్భుతంగా కూడా ఉంటుంది అని అభి అంటుంటే అయోమయంగా చూస్తుంది దీపు. అటువంటి ప్రేమ ఎవరిది అని ఆలోచిస్తున్నావా అని అభి అడుగుతుంటే అంది దీపు. వినయ్, వాడు నిన్ను కొన్ని మంత్స్గా లవ్ చేస్తున్నాడు. దీపు, ఈ విషయం నాకు వాడు చెప్పలేదు. నీకోసం వాడు చేసే పనులు, నిన్ను చూసే చూపులు, నీకోసం నవ్వే నవ్వు చెప్పాయి. ఇంతకు ముందు కూడా నువ్వు తొందరపాటులో తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ లేనిది నాపై వాడికి కోపాన్ని రప్పించింది. నిన్ను ఇప్పుడే వాడి గురించి ఆలోచించి స్ట్రెస్ తీసుకోమని చెప్పను. నిదానంగా నిర్ణయం తీసుకో. వినయ్ నీకు పర్ఫెక్ట్ జోడి దీపిక. నీకు ఒక ఫ్రెండ్లా ఈ విషయం చెప్తున్నాను. ఇంకా లాస్ట్ థింగ్, మళ్ళీ లైఫ్లో నేను నీకు కనిపించను. సో అది అర్థం చేసుకొని మూవ్ ఆన్ అవుతావు అని ఆశిస్తున్నాను అంటూ నెమ్మదిగా ఆమె చేతిని ప్రెస్ చేసి వదిలి ఆ రూమ్ బయటికి వెళ్ళిపోతాడు అభి. రూమ్ బయటకు వచ్చిన అభిని గట్టిగా హగ్ చేసుకుని అతని మనసులో ఉన్న భారాన్ని దించుకోవడానికి చూస్తాడు వినయ్. టేక్ కేర్ వినయ్, నాకు తెలుసు నువ్వు ఎలా చూసుకుంటావో, అందుకే వెళ్తున్నా అంటూ తల్లి నుండి వస్తున్న కాల్ మాట్లాడుతూ దీపు పేరెంట్స్ని చూడకుండా వెళ్ళిపోతాడు అభి. ముందు విషయం అర్థం కాకపోయినా అభి మాటలు బట్టి కూతురు ప్రేమ తొందరపాటు అర్థం అవడంతో మౌనంగా లోపలికి నడుస్తారు అందరూ. తల్లి అన్నని చూసి భయంగా ఉన్న వాళ్ళ వెనుక వినయ్ కొంచెంగా కనిపించడంతో అభి మాటలు మదిలో మెదిలి చేసిన ఇంజెక్షన్కి ఆమె మత్తులోకి నెట్టేస్తాయి కష్టం లేకుండానే. To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel.